పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటికాలం గుడిగంటలు సినిమా షూటింగ్ జరుగుతుంది. అందులో ఎన్టీఆర్ పాత్ర బాగా సిగరెట్లు తాగుతూ ఉంటుంది సినిమాలో. నిజానికి రామారావు గారు బయట సిగరెట్లు కాల్చరు, కానీ ఏదైనా సినిమాలో సిగరెట్ కాల్చే పాత్ర ఉంటే మాత్రం రోజుకి రెండు డబ్బాలు స్టేట్ ఎక్స్ప్రెస్ సిగరెట్లు కాల్చేవారు. గుడిగంటలో సినిమా షూటింగ్ కోసం రోజుకి రెండు డబ్బాలు స్టేట్ ఎక్స్ప్రెస్ సిగరెట్లు తెప్పించి రెడీగా ఉంచేవారు. సినిమాకి డూండి గారు నిర్మాత, వి మధుసూదన్ రావు గారు డైరెక్టర్. సిగరెట్లు ఒక్కో డబ్బాలో ఇరవై సిగరెట్లుంటాయి. గుడి గంటలు సినిమాలో అక్కడక్కడ ఎన్టీఆర్ చేతిలో ఈ డబ్బా కూడా కనిపిస్తుంది. ఫారెన్ సిగరెట్ కాబట్టి ఎక్కడ పడితే అక్కడ పెద్దగా దొరికేవి కాదు. ఉదయాన్నే సెట్లోకి రాగానే ఒక డబ్బా ఎన్టీఆర్ గారి చేతిలోకి వెళ్ళాలి. మధ్యాహ్నం భోజనం అయ్యాక మరో డబ్బా ఇవ్వాలి. ఒకరోజు మధ్యాహ్నం డూండి గారితో పాటు ముల్లపూడి కూడా సెట్ లో ఉన్నారు. ఆయన కాల్చడానికి సిగరెట్లు లేవు. దాంతో ఎన్టీఆర్ గారి కోసం తెచ్చిన డబ్బాని సీల్ ఓపెన్ చేశారు. ఇద్దరు చేరో సిగరెట్ కాల్చారు. ఇంతలో ఎన్టీఆర్ మేకప్ వేసుకుంటూ సిగరెట్ డబ్బా కోసం కబురు పంపించారు. బాయ్ తీసుకెళ్లి సిగరెట్ డబ్బాని ఆయన చేతిలో పెట్టాడు. దాంట్లో రెండు సిగరెట్లు లేవు అన్న విషయం చూసిన ఎన్టీఆర్ ఫైర్ అయ్యారు. ఆయన కోపం చూసి భయపడిపోయి డూండి గారి దగ్గరికి వచ్చాడు. హీరో గారు కోప్పడుతున్నారు, దీంట్లో రెండు సిగరెట్లు ఎవరో కాల్చారట అని భయం భయంగా చెప్పాడు. అయితే ఏమైంది, ప్రొడ్యూసర్ గారు ఒకటి, రైటర్ గారు ఒకటి కాల్చారు అని చెప్పు అని చెప్పి పంపించారు డూండి గారు. బాయ్ వెంటనే గోడ కొట్టిన బంతిలా తిరిగి వచ్చాడు. మొత్తం డబ్బా ఇస్తే గాని హీరో గారు సెట్ కి రాను అని అంటున్నారు సార్ అని చెప్పాడు. దాంతో డూండి గారు ఆశ్చర్యపోయారు. సిగరెట్ డబ్బా కోసం దేనికి గొడవ, వెంటనే ఒక డబ్బా తెప్పిస్తే పోలా అనుకున్నారు. ప్రొడక్షన్ అసిస్టెంట్ చిట్టిబాబును పంపించి మద్రాసులో ఎక్కడ దొరికితే సరే వెంటనే ఒక సిగరెట్ డబ్బా తీసుకురా అని చెప్పి పంపించారు. మద్రాసులో ఆంధ్ర కేఫ్ లో కిళ్ళి షాప్ లో సాధారణంగా ఈ సిగరెట్లు దొరుకుతాయి. కానీ ఆ రోజు అక్కడికి వెళ్లి అడిగితే స్టాక్ అయిపోయింది అని చెప్పాడు సదరు షాప్ వాడు. మరి ఎక్కడ దొరుకుతాయి అని అడిగితే మరేదో అడ్రస్ చెప్పాడు. అక్కడి నుంచి ఆరు మైళ్ల దూరం ఉంది కాశీ చిట్టి వీధి. అక్కడికి ఆగా మేఘాల మీద వెళ్లాడు చిట్టిబాబు. ఇక్కడ ఎన్టీఆర్ దుమదుమలాడిపోతున్నారు ఆ ధూపం కోసం. డబ్బా తీసుకొచ్చి ఎన్టీఆర్ చేతిలో పెట్టేసరికి సాయంత్రం నాలుగైంది. అప్పుడు కానీ మేకప్ రూమ్ లో నుంచి ఎన్టీఆర్ సెట్ లోకి రాలేదు. ఎన్టీఆర్ కోపాన్ని అర్థం చేసుకున్న నిర్మాత డూండి, రైటర్ రమణ కూడా సారీ చెప్పారు. ఇది కరెక్ట్ కోసం కాదు బ్రదర్, డిసిప్లిన్, దీనికి నేను కూడా అతిథుని కాదు అని మెల్లగా షార్ట్ కోసం సెట్ లోకి నటించాడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ డిసిప్లిన్ మిషన్ ను చాలా ఫిట్ గా ఉంటారు అని చాలా సందర్భాల్లో ప్రూవ్ అయింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.